భారత్పై ట్రంప్ బెదిరింపులు ఆగటం లేదు. కొద్ది రోజులుగా సుంకాల విషయంలో భారత్పై అక్కసు వెళ్లగక్కుతున్న ట్రంప్ తన స్వరాన్ని మరింత పెంచారు. రష్యాను నిలువరించే సత్తా లేని ట్రంప్ దిక్కుతోచని స్థితిలో భారత్పై తన ఆగ్రహాన్ని టారిఫ్ల రూపంలో తీర్చుకుంటున్నారు. మరో 24 గంటల్లో భారత్పై మరోసారి దిగుమతి సుంకాలను భారీగా పెంచుతానని ట్రంప్ ప్రకటించారు. ఇండియాతో వ్యాపారం కష్టంగా మారిందన్నారు. భారత్ తమకు మంచి భాగస్వామి కాదంటూ తన పైత్యాన్ని చూపించాడు. భారత్ ఎదుగుదలను చూడలేక కొంతకాలంగా సుంకాలతో విరుచుకుపడుతున్నాడు ట్రంప్. సాకులు చూపుతూ టారిఫ్స్ వేస్తున్నాడు. రష్యా నుంచి భారత్ పెద్ద ఎత్తున చమురు కొనుగోలు చేస్తూ యుక్రెయిన్పై యుద్ధానికి పరోక్షంగా సాయం చేస్తోందని ఆరోపిస్తున్నాడు. అందుకే టారిఫ్స్ వేస్తున్నట్టు ప్రకటించాడు. ఇంతకు ముందే 25% టారిఫ్స్ వేస్తూ నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పుడు మరోసారి టారిఫ్స్ పెంచుతామంటూ వార్నింగ్ ఇచ్చాడు. తమ దేశ సరుకులపై భారత్ అత్యంత ఎక్కువ టారిఫ్లను మోపుతోందని ట్రంప్ ఆరోపిస్తున్నారు. అందుకే తాము కూడా టారిఫ్లు పెంచుతున్నామని ట్రంప్ వాదిస్తున్నారు. అటు ఇండియాకు మద్దతుగా నిలిచింది రష్యా. ఇల్లీగల్గా వాణిజ్య ఒప్పందాలు చేసుకోవాలని దేశాలపై అమెరికా ఒత్తిడి తెస్తోందని మండిపడింది. వ్యాపార భాగస్వాములను ఎంచుకునే హక్కు దేశాలకు ఉంటుందని ఇది అమెరికా గమనించాలని ప్రకటన విడుదల చేసింది.